పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీ యొక్క స్వయం మహత్యాన్ని తెలుసుకోండి. మీరు విశ్వమునకు ఆధారమూర్తులు, అనగా స్వస్థితి ఏ విశ్వ పరివర్తన చేస్తుంది అనే విషయాన్ని, మీ యొక్క స్వస్థితియే విశ్వ పరివర్తన చేస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క సంకల్పాల్లో చాలా మహత్యం ఉన్నది. ఎప్పుడైతే మీరు హల్చల్లో ఉంటూ ఉంటారో విశ్వ ఆత్మలు కూడా హల్చల్లోకి, అలజడిలోకి వచ్చేస్తారు. మీరు అలజడి లేకుండా శాంత స్థితిలో ఉంటూ ఉంటారు. ప్రపంచంలోని అన్ని ఆత్మలు కూడా శాంతంగా అయిపోతారు. మీ యొక్క విశ్వ పరివర్తన చేసేటువంటి మీ లోపల విశ్వ పరివర్తన చేసే క్షమత కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకని మీరు అలజడిలోకి రాకుండా శాంత చిత్తులై ఉండండి. శాంత చిత్తంలో ఉంటూ ఏకాగ్రంగా ఉన్నట్లయితే తమ యొక్క కార్యంలో సఫలత అనేది లభిస్తుంది. మీరు ముందుకు వెళ్ళి కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి ప్రపంచమును అతి వైపుకు తీసుకొని వెళ్ళటంలో సఫలతను పొందుతారు. అతి తర్వాత అంతం అనేది అయిపోతుంది. అందుకని తమ సంకల్పాల యొక్క ఏకాగ్రతను పెంచండి. సంకల్పంలో ఏకాగ్రత అనగా ఉన్నతమైన స్వమానంలో ఉండటం, విశ్వ పరివర్తన కార్యంను సంపన్నం చేయటం. పిల్లలు బాప్ మరియు బాప్ యొక్క శ్రీమతం యొక్క మహత్యాన్ని తెలుసుకోండి. ఏ విధంగా బాప్ అంటున్నారో ఆ విధంగా తయారు కండి. బాలక్సో మాలిక్ లాగా అయ్యి పూర్తిగా బాపుకు చిన్న పిల్లలుగా అయ్యి గొప్ప బాధ్యతను స్వీకరించే యజమానులుగా, బాధ్యతను కలిగిన వాళ్ళుగా తయారు కండి. అనగా మీరు తండ్రిని గుర్తించటం, ఆయన పిల్లలుగా 100% తయారు కావటం అనేది మీపైనే డిపెండ్ అయి ఉంటుంది. మాలిక్ లాగా అయిపోండి. అనగా తమ కర్మేంద్రియాలకు మాలిక్ లాగా అయ్యి విశ్వ పరివర్తన కార్యం యొక్క బాధ్యతను స్వీకరించండి. ఒక్కొక్క సంకల్పమును సఫలీకృతం చేసుకోండి. తమను సాధారణంగా భావించకండి. మీరు పరమాత్మ బాప్ యొక్క VVIP పిల్లలు, విశేషమైన స్పెషల్ కేటగిరీ పిల్లలు. మీ యొక్క ఒక్కొక్క అడుగు చాలా మహిమాయోగ్యమైనది అని భావించి తూచి మీరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళండి. బాపు మీ యొక్క పురుషార్థం యొక్క విభిన్న విధులను చూస్తూ ఉన్నారు. మీరు ఏదైతే చెయ్యాలో ఆ సమయానికి బాపు మీకు టచ్ ఇస్తారు. అంతిమ సమయం వస్తూ ఉంది. లెక్కాచారము అంతా కూడా సమాప్తం అవుతూ ఉంటుంది. అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయేదే ఉంది. దీనిపైన ఎక్కువ ఆలోచన అనేది చెయ్యండి. ఈ యొక్క విధితోటి సిద్ధిని పొందండి. మీరు విఘ్న వినాశక పిల్లలు. విశ్వ యొక్క ఆత్మల విఘ్నాలను సమాప్తం చేసేవాళ్ళు, అనగా వినాశనం చేసేవాళ్ళు. విఘ్నాలు వినాశనమైతే విశ్వము ముక్తి జీవన్ముక్తి అవుతుంది. విశ్వంలోని ఆత్మలు ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వం ఇచ్చుటకు మీరు మాస్టర్ భగవాన్లుగా అవుతారు. ఈ విధంగా మిమ్మల్ని మీరు ఉన్నతోన్నతమైన స్వమానం యొక్క స్థితిలో పవర్ఫుల్ వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. దీనితో మీ యొక్క సంబంధంలోకి వచ్చే ఆత్మలకి, విశ్వ ఆత్మలకి కళ్యాణం చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం మహా శాంతి.